మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఈ ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనేది చూద్దాం. అయితే ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ మనం చూస్తే కనుక శని యొక్క వక్ర సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు కూడా వక్రంలో ఉంటున్నారు. ఇక రవి యొక్క సంచారం మిథున రాశి నుంచి కర్కాటక రాశికి ఇక్కడ మారడం చూడొచ్చు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో, గురుడు మిథున రాశిలో, తర్వాత రవి బుధులు కర్కాటకంలో, కుజకేతువులు సింహరాశిలో, కుజుడు మిత్రక్షేత్రంలో, రాహు కుంభరాశిలోను, అలాగే శని భగవానుడు మీనరాశిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఇక ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఈ యొక్క వారం వార ఫలాలు ఏ విధంగా ఉండొచ్చు ఏంటనేది మనం చూద్దాం. చంద్రుని యొక్క గమనం కూడా మనం చూస్తే కనుక వృషభం, మిథునం, కర్కాటకం ఈ యొక్క మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. సో ఈ చంద్రుని యొక్క సంచారం మిగతా గ్రహాల యొక్క గోచారం ఆధారంగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది చూద్దాం. ఇప్పుడు కన్యారాశి వారికి సంబంధించి చూద్దాం. ఈ రాశి వాళ్ళకి చూస్తే కనుక షష్టమంలో రాహు, అలాగే భాగ్యంలో శుక్రుడు, లాభంలో రవి, లాభంలో బుధుడు, మొత్తంగా నాలుగు గ్రహాల యొక్క అనుకూలత కన్యారాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. దానిలో ముందుగా చెప్పుకోవాల్సింది రాహువు చాలా వరకు దిగ్బలంలో అతి తక్కువ స్థానంలో యోగిస్తాడు, పన్నెండు స్థానాల్లో. అలాంటిది మంచి సిక్స్త్ హౌస్లో మీకు యోగించడం వల్ల తప్పకుండా లిటిగేషన్స్, కాన్ఫ్లిక్ట్స్, కోర్టు కేసెస్ లాంటి విషయాల్లో రాహు మీకు లాంగ్ రన్గా ఇక్కడ మంచి మెటీరియలిస్టిక్ గెయిన్ ప్లానెట్గా సునాయాసంగా కొంతవరకు మనీని సంపాదించుకునే మార్గాలన్నీ రాహు ఇక్కడ మీకు చూపిస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ మనం చూసినట్టయితే ఆఫ్టర్ ఏ లాంగ్ టైం సంవత్సరం తర్వాత శుక్రుడు చక్కగా నైన్త్ హౌస్లోకి ఓన్ హౌస్ స్వక్షేత్రంలో ఉన్నారు. సో ఈ కన్యారాశి వారికి చాలా మంచి మిత్రుడు. అలాగే ఈ సమయంలో ఇంట శుభకార్యాలు జరిగే విషయాల్లో కావచ్చు, ఫారెన్ ట్రావెల్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, స్పిరిచువలిజానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, మెయిన్గా డెఫినెట్గా కొన్ని శుభకార్యాలకి అటెండ్ అయ్యే అవటం కానీ, లేకపోతే మీ ఇంట శుభకార్యాలు జరిగే ఆస్కారాల్లో చాలా వరకు ఇక్కడ శుక్రుడి యొక్క పొజిషన్ మీకు చాలా బాగా యోగిస్తుందనే చెప్పాలి కన్యారాశి వాళ్ళకి సంబంధించి.
సో అలాగే ఈ రాశికి యోగిస్తున్న మరో గ్రహం ఇక్కడ రవి బుధులు ఇద్దరు కూడా చక్కగా లాభస్థానంలో ఉన్నారు. కన్యారాశి వాళ్ళకి మెయిన్గా ఈ వారం నుంచి రవి లాభస్థానంలోకి వచ్చారు. ఏదైతే ప్రొఫెషనల్గా మీరు కష్టపడుతూ వచ్చారో, సో ఈ సంవత్సరం అనుకుంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July ఒక ఈ ఆరు నెలల పడ్డ కష్టానికి ఈ సిక్స్ మంత్స్ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో భాగంగా ఆఫీస్లో ఏదైనా మీకు రికగ్నైజేషన్ రావాలంటే ఆ వచ్చే విషయాల్లో చాలా వరకు కూడా రవి యొక్క స్థాన సంచారం ఇక్కడ మీకు ఒక మంచి పాజిటివ్నెస్ని క్రియేట్ చేసే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే ఈ మెయిన్గా ఈ రాశికి బుధుడు కూడా లాభస్థానంలో రిట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఇక్కడ ఎప్పుడైతే ఈ రవి యొక్క బుధుడి యొక్క రిట్రాగ్రేషన్ లాభస్థానంలో ఉందో, సో ముఖ్యంగా ప్రాఫిట్కి సంబంధించిన విషయాల్లో సో కొంచెం ఆగి ట్రై చేద్దామా, లేకపోతే కొంచెం మళ్ళీ ఆగి కొందామా, సో ఏదైనా తీసుకునే డెసిషన్స్ విషయంలో ముఖ్యంగా ఎవరైతే జాబ్కి అప్లై చేస్తుంటారో వాళ్ళకి సంబంధించి కొంచెం కమ్యూనికేషన్ అందడానికి కొంచెం డిలే అవ్వచ్చు. ఈ త్రీ వీక్స్ డిలే అయ్యే ఆస్కారాలు ఉండొచ్చు. మరి దానికి సంబంధించి పెద్ద మీరు టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బట్ ప్రొఫెషనల్గా కానీ రాశ్యాధిపతే involving in your eleventh house కాబట్టి వేసే ప్రతి అడుగు కూడా ఆలోచించి మనకి ఎక్కడ లాభంగా ఉంటుంది, ఎక్కడ కొంచెం ప్రయోజనంగా ఉంటుంది అని మళ్ళీ మళ్ళీ ఆలోచించి మీరు పనులు చేస్తూ ఉంటారు ఇక్కడ. సో కాబట్టి ప్రాఫిట్కి సంబంధించిన విషయాల్లో రీథింకింగ్ అనేది ఎక్కువగా ఉండే ఆస్కారాలు కన్యారాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ గురు శుక్ర శనివారంలో చంద్రుడు కూడా లాభస్థానంలో ఓన్ హౌస్, పైగా చంద్రుడిది అది చంద్రుడు ఓన్ హౌస్లో ఉంటున్నారు. సో కాబట్టి ఇక్కడ వారాంతానికి సంబంధించిన విషయాల్లో మాత్రం చాలా వరకు కూడా అటు any some business point of వ్యూలో కావచ్చు, మిగతా విషయాల్లో ఏదైనా అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఇలా ఏదైనా సరే మీకు కొంచెం గెయిన్ఫుల్గా ప్రాఫిట్కి సంబంధించిన విషయాల్లో మీరు చేస్తున్న పనులకి కొంత ఈ టైంలో గురు శుక్ర శనివారంలో కొంత మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళకి సంబంధించి వివాహ ప్రయత్నాలకు చేసే విషయాల్లో మాత్రం అక్కడ దాకా మొన్నటిదాకా మాట్లాడుకున్న సంబంధాన్ని ఎందుకో కొంచెం వద్దనుకోవటమో, లేకపోతే ఆ సంబంధానికి సంబంధించిన విషయాలు మళ్ళీ పునరాలోచనలో పడటమో ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. అదేందో తెలీదు, ఉన్న పలంగా అంటే మీకు ఇప్పుడే తెలియదు కానీ ఈ మూడు నాలుగు నెలల్లో పరిచయం అయిన వాళ్ళు ఏ ఇదేంటి మనకి సరిగ్గా రాంగ్ డైల్ లాగా ఉంది, వీడు మనకి సింక్ అవ్వట్లేదు ఇప్పుడు అంటే మూడు నాలుగు నెలలు బాగానే ఉంటుంది కానీ ఇప్పుడు ఎందుకో సింక్ అవ్వట్లేదు అనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏవో చాలా వరకు కూడా మీ దగ్గర వాళ్ళతోనే మీకు కనిపిస్తూ ఉంటాయి. అది మ్యారిటల్ లైఫ్ మీద ఆ ఎఫెక్ట్ పడకుండా చూసుకోవడం మంచిది. సో అలాగే ఈ రాశికి ఎడ్యుకేషన్ పరంగా మనం చూసినట్టయితే కనుక మెయిన్గా ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కూడా ఈ కన్యారాశి వాళ్ళకి సంబంధించి పిల్లల పిల్లల్ని బిజినెస్లో భాగస్వామ్యం చేద్దాం అనుకుని ఎవరన్నా అనుకున్నా, సో బిజినెస్కి సంబంధించిన విషయాల్లో పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేద్దాం అని అనుకున్నా, సో ఈ టైంలో ఏంటి నేను ఇది చెప్తే వాడేంటో చేస్తానంటాడు ఏంటో అర్థం కాదు అన్నట్టు ఉంటాయి situations. The same time investments in business, బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కూడా కొంతవరకు ఆలోచించుకోవడం మంచిది. దీనివల్ల ఈ ఇన్వెస్ట్మెంట్ వల్ల మనకు ఉపయోగం ఉంటుందా, పెట్టేశాక మనం ఏం చేయలేం కదా, అదే డెఫినెట్గా అలాంటి సిచ్యువేషన్స్ మాత్రం ఇన్వెస్ట్మెంట్ విషయంలో మనకి కనిపిస్తూ ఉంది. అంటే ఫైనాన్షియల్ పరంగా కూడా చూసినా కూడా ఈ రాశి వాళ్ళకి ఎంత లేదన్నా శుక్రుడి యొక్క భాగ్యస్థాన సంచారం ఓన్ హౌస్లో నడుస్తుంది కాబట్టి కన్యారాశి వారికి ఫైనాన్షియల్గా కొంతవరకు బెటర్గానే ఇక్కడ రిజల్ట్స్ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఎందుకంటే లాభస్థానంలో రవి బుధులు ఉన్నారు, ఓ పక్క భాగ్యంలో శుక్రుడి యొక్క సంచారం కూడా ఉంది. కానీ ఇక్కడ వీళ్ళు ఆలోచించాల్సిన రెండే రెండు విషయాలు ఏంటంటే సప్తమంలో శని వక్రం ఒకటి, వ్యయంలో కుజకేతువులు ఒకటి. ఆరోగ్య పరిస్థితులకు సంబంధించి ఇన్లాస్, అత్తగారు మామగారు ఇన్లాస్కి సంబంధించి జాయింట్ అకౌంట్స్కి సంబంధించిన విషయాలు, సో వీటికి సంబంధించి అండ్ ఇందాక మనం చెప్పుకున్న విషయాలు. సో కాబట్టి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తప్పకుండా మీరు మంగళవారం మంగళవారం అభిషేకం చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే కుజకేతువులు ఇద్దరు కూడా వేయి స్థాన సంచారంలో ఉంటున్నారు కాబట్టి కేజింపావు కందులు ఒక రెడ్ క్లాత్, అలాగే కేజింపావు ఉలవలు, అలాగే రంగురంగుల వస్త్రాన్ని మీరు మంగళవారం పూట డొనేట్ చేయటం, చక్కగా జంటనాగులు ఉన్న చోట మంగళవారం పూట పాలాభిషేకం చేయటం చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి నీలాంజన సమాభాసం, రవి నవ శని నవగ్రహ శాంతి మంత్రాన్ని ఈ రాశి వాళ్ళు ఎంతగా చదువుకుంటే ఈ కన్యారాశి వాళ్ళకి సంబంధించి అంతగా బెటర్ రిజల్ట్స్ అనేవి కూడా ఈ సమయంలో ఉండే ఆస్కారాలు ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.